శామలి శలమల్లి పుష్పం శాలమంటే ముల్లబూరుగు చూడగలం కదా చెట్టు మొలబూరుగు దీని వయసు ఒక వంద సంవత్సరాలు ఉంటుంది ఎంత పెద్ద ఉందో అయితే దీన్ని బెరడు వాడతాం వేరు వాడతాం పువ్వులు అలాగే పూలిది మంచి కలర్లో ఉంది బ్లడ్ బ్లడ్ కలర్లో ఉంది అంటే ఏంటి ఈ పువ్వులు ఎండబెట్టి పొడి చేసి మన రోజు చిట్కర పొడి ఒక కప్పు నీళ్ళు ఒక చెంచా బెల్లం ఒక చిటికెడు పొడి వేసి మరగబెట్టి టీలో తాగామనుకోండి రోజుని బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందనమాట ఇప్పుడు అందరికీ మనకి హిమోగ్లోబిన్ ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం రక్తహీనత అందరికీ పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా అలాగేంటంటే ఒక ఫార్టీ డేస్ తాగారు అనుకోండి ఇక జీవితంలో రక్తహీనత ప్రాబ్లం ఉండదు రక్తం పెరగడానికి ఒక కప్పు నీళ్ళు కప్పు అంటే హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఓకే ఒక టెన్ గ్రామ్స్ బెల్లం ఒక టూ గ్రామ్స్ పొడి ఒక కప్పు అది ఒక డోస్ అనమాట మరగబెట్టేసి వడపోసుకొని తాగేయడమే ചില ടേസ്റ്റി കൊണ്ടുപോകുന്നത്